うん。 ఏర్పడిన తర్వాత నిరంతరంగా మీడియా సమావేశాలు జరిగే జరిపేసి ఆ జిల్లా అభివృద్ధిని ఒక కంటిన్యూస్ గా మానిటరింగ్ లో ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు దీనికి భాగంగా ఈ రోజు ఈ మీడియా సమావేశం జరుగుతా ఉంది దీనిలోనే ఒక దిశానిర్దేశం ఇస్తే ఆయన ప్రభుత్వాల ప్రభుత్వం ఏమేమి అంశాల దృష్టి పెడతా ఉంది ఏమేమి ప్రయారిటీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కీలకమైన అన్ని అంశాల్లో ఆయన గైడెన్స్ మంచి ఉన్న కనెక్టెడ్ పాయింట్స్ అన్నిటిని కవర్ చేసుకోవడానికి మనకి ఈజీ ఉంటుంది ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ కూడా మనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మినిస్టర్ పిసి జనార్దన్ రెడ్డి గారికి మన కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అలాగే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం ముఖ్యంగా అనమయ జిల్లా విషయానికి వస్తే మన జిల్లా ఏర్పడిన తర్వాత ఎన్నో సమస్యలను అధిగమించి ఈ రోజు నూతన జిల్లా అయినా కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నాం కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా అన్ని రంగాల్లో విజయం సాధించాలని మీ అందరి సహాయ సహకారాలతో అలాగే ప్రజాప్రతినిధులు అందరం కలిసి పనిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులు అలాగే అధికారులకు గౌరవ అభివృద్ధి పదంలో చర్యలు తీసుకునే దానికి మంచి అవకాశం కాబట్టి అందరూ డిఆర్స్ మీటింగ్ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా సహసర మంత్రివర్యుడు సోదరుడు రామ్ ప్రసాద్ రెడ్డి గారికి గౌరవ కలెక్టర్ గారికి గౌరవ ఎస్పీ గారికి గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి కార్యకర్తలకు ఇక్కడ వచ్చినటువంటి ఇన్ఛార్జీలకు అధికారులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా ముఖ్యంగా నాలుగు ఇరవై ఐదవ తారీఖున మనం కూడా డిఆర్సి మీటింగ్ జరగడం దాదాపుగా రెండు గంటలు రెండున్నర గంటలు మాట్లాడినప్పుడు అనేకమైన సమస్యలు జిల్లాలో ఉన్నటువంటి ఏ విధంగా పరిష్కరించాలి దీని కూడా అధికారం మనం చర్చించుకొని ప్రతి డిడిఆర్సిలో మళ్ళీ ఆ సమస్యకు పరిష్కారం ఏ విధంగా చేయాలి ప్రజలకు ఎటువంటి పరిపాలన అందించాలి అనేటువంటివిగా

మన జిల్లాకు సంబంధించిన అధికారులతో రివ్యూ చేయడం జరిగింది ముఖ్యంగా నాలుగు నెలల తర్వాత ప్రణాళికాబద్ధంగా అన్నమయ్య జిల్లా అభివృద్ధి పథంలో నడిపించేదని కలెక్టర్ గారి నేతృత్వంలో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇక్కడికి చేయడంతో ఎన్నో కార్యక్రమాలపై అధికారులతో చర్చించడం జరిగింది ముఖ్యంగా మన నియోజకవర్గంలో కాకుండా టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు కాకముందు చెప్పింది ఒకటే రెవెన్యూ పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి అధిగమించేలా రైతులు నిజమైన ఎవరైతే సిద్ధిదారులు ఉంటారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పాం దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెవెన్యూ స సదస్సులను కూడా రాష్ట్రవ్యాప్తంగా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయడం జరిగింది రెవెన్యూ సదస్సుల్లో కూడా చాలామంది రైతులకు అలాగే నిజమైన లబ్ధిదారులకు కూడా న్యాయం జరిగింది ఇప్పుడు ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారు ఓ ప్రతిపాదన ఆమోద ఉంచడం జరిగింది మన జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా ఒక్కో మండలంలో జిల్లాకు సంబంధించిన మెయిన్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి విచ్చేసి ఒకరోజు ఒక కార్యక్రమాన్ని ట్యాకిల్ చేసి అక్కడ నిజంగా ఏవైనా సమస్య అపరిష్కంగా ఉన్నాయో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం ఇస్తారని చెప్పడం జరిగింది దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మనందరికీ తెలుసు ఈరోజు ఏ సమస్యలున్నా కూడా మనం తీర్చుకునే పరిస్థితిలో ఉన్నాం ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఇప్పుడు అందరికంటే ఓ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్థికంగా రైతులు ఇండస్ట్రీస్ పరంగా అయితే అన్ని విధాలా మనం ముందుకు పోతా ఉన్నాం ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో పోలేని వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోలేదు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు ముఖ్యంగా రెవెన్యూ సమస్య అనేది పీడిస్తున్న సమస్య అది తప్పకుండా గవర్నమెంట్ వల్లే తీరేదు కాబట్టి తప్పకుండా కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి ఇప్పుడున్న అధికారులందరికీ ఒకటే చెప్తున్నాం ఈ రోజుకి కూడా అన్నమయ్య జిల్లాలో ఏ ఆఫీస్ రెవెన్యూ ఆఫీస్ నుంచి గ్రామ స్థాయిలో సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు పొద్దున్నే లేస్తే రైతులు వందలాది మందిగా పాస్బుక్ల చేతిలో పెట్టుకొని ముటేషన్ సమస్య అని అలాగే వాళ్ళకున్న చెప్పబందీలు భూముల దగ్గర సర్వేలు కానీ సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నే సమస్యలు ఉన్నాయి ఇప్పుడు గ్రామాల్లో రీసర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి రీసర్వే తర్వాత కూడా చాలా టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి దయచేసి ఎప్పుడైతే మండల స్థాయిలో గ్రామ స్థాయిలో అధికారులు వెళ్ళి అక్కడ ఉన్న విఆర్ఓ వ్యవస్థ నుంచి మార్పు రావాలి ముఖ్యంగా అధికారులు పైన అధికారులు సబ్ కలెక్టర్లు ఆర్టీఓలు కలెక్టర్లు స్పందించినా కూడా గ్రామ స్థాయిలో వాళ్ళు స్పందించకపోవడంతో ఈ సమస్యలు ఇలా ఉన్నాయి ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పద్దెడు నెలల్లో ఎక్కువ కార్యక్రమాలు జరుగుతున్నవి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి ఎమ్మెల్యేల వరకు కూడా వస్తున్న సమస్యలే గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఎప్పుడన్నా పార్టీ ఆఫీస్కి వచ్చి కార్యక్రమం నాలుగు గంటలు అటెండ్ అయితే దాంట్లో వంద ఏమంటే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయో దానిలో ఎక్కువ ఉండే రెవెన్యూ సమస్యలు ఉన్నాయి అది కూడా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి అయితే మన అన్నమయ్య చిత్తూరు జిల్లా నుంచే ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇది ఒక బాధ్యతగా తీసుకొని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నా అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా ఏరియాల్లో గ్రామాల్లో కొత్తగా ఏర్పడిన కాలనీలలో అయితే ఇంకో దగ్గర అయితే శ్మశాన వాటికలు లేవు శ్మశాన వాటికల పైన అలాగే రేపు ఏదైతే హౌసింగ్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నామో దాంట్లో కూడా చాలామంది ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు మనం ప్రైవేటు భూములు కొనియకపోయినా కూడా ప్రతి ఒక్క గ్రామాల్లో గవర్నమెంట్కి సంబంధించిన భూములు చాలా ఉన్నాయి అవి దయచేసి గుర్తించి పట్టాలి ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జాయిన్ సోదరుసాద్ గారికి కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి ఎస్పీ గారు సేన విలేకరే పత్రిక విలేకరులకు అధికారులకు అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉంటుంది ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మా స్కూల్ సిక్స్ సంబంధించినటువంటి పథకాలు ప్రతి ఒక్కటిని కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకత చేసుకొని జిల్లా నాయక యొక్క నాయకులు అదేవిధంగా అధికారులను సమన్వయం చేసుకుంటూ ఇచ్చినటువంటి మాటను ప్రతి పోగ్రాంలో కూడా ప్రజల్లోకి ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రతి దాన్ని కూడా ఈరోజు వారికి న్యాయం చేస్తాను ఆ రోజు ఏదైతే ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేసారో ఆ ప్రజలందరికీ కూడా ఈ యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని సరిగ్ సమానంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా అటు కేంద్ర ప్రభుత్వం సహాయంతో అదేవిధంగా జనసేన పార్టీ మన యొక్క ఉప ముఖ్యమంత్రి గారితో వీళ్ళందరం కూడా ఒక బాధ్యతతో అందరం కూడా ఏ శాఖలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా సమీక్షించుకుంటూ ఇక్కడ అంతా కూడా ప్రభుత్వంలో అనేక సమస్యలు వచ్చినప్పటికీ కూడా రెండు కార్యక్రమాలు కూడా మేము తీసుకెళ్తా ఉన్నాం ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు అయితేనేమి అదేవిధంగా తల్లికి వందనమైతేనేమి అదేవిధంగా స్త్రీ శక్తి అయితేనేమి సిలిండర్లు అయితేనేమి ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రజలు తీసుకెళ్తా ఉన్నాము మేమంతా కోరేది ఒకటి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం మేమైతే ఉన్నాము ఈరోజు ప్రతి ఇచ్చిన మాటను కూడా నెరవేరుస్తూ ఉన్నాము ప్రజలకు అదే విధంగా ఏదైతే మేము గత ప్రభుత్వంలో ఏదైతే కనీసం సిసి రోడ్డు కానీ ఎక్కడ కానీ మట్టి కూడా పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా ఎన్ఆర్జీఎస్ కావచ్చు ఇంకా వేరే నిధుల ద్వారా కూడా గ్రామాలను కూడా గ్రామ అభివృద్ధి చేస్తూ ఉన్నాము అప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వంలో పంచాయతీ రాజు వ్యవస్థ దగ్గర అయిపోతే రోజు పంచాయతీ రాజు వ్యవస్థకు మళ్ళీ ఒక గుర్తింపు తీసుకొచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అదేవిధంగా ఏదైతే ఆర్ఎీ శాఖలో గతంలో తల ఎత్తుకొని తిరిగేటువంటి ఆ శాఖ కూడా ఈ రోజు మళ్ళీ ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి కానీ కూడా ఈ రోజు మళ్ళీ అక్కడ పార్టీ హోల్స్ కానీ మిగతా విషయాల్లో కానీ చాలా వరకు ఇప్పటికీ కూడా వంద కోట్ల రూపాయలకు పైగా పార్ట్ హోల్స్ కాకుండా ఈ యొక్క ప్రభుత్వంలో మళ్ళీ మేము ఇవ్వడం జరిగింది జిల్లాకు గతంలో ఆఫీసులు అధికారులు కలెక్టర్ గారు కావచ్చు ఎస్టీ గారు కావచ్చు ఎక్కడైనా సమస్యలు వస్తే లా కూడా ఎదుర్కొన్నారు సమస్యలను పరిష్కరించడంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నారు ఎందుకంటే ఈ యొక్క జిల్లాలో ఇందాక రెవెన్యూకు సంబంధించిన విషయాలు మేము తెలియజేయాలి గత పాలకులు కేవలం వారి కుటుంబాల కోసం అనేకమైనటువంటి సమస్యలు సృష్టించారు అధికారులు కూడా వారి ఒత్తిడికి ఆ ఒత్తిడి వలన ఎంతో మంది కూడా కూడా కావచ్చు చేసినటువంటి పాపాల వలన రెవెన్యూ మొత్తం తారుమారు అయింది రాష్ట్రంలో నంబరు ఎకరాలంటే అన్నమయ్య జిల్లాలో తారుమారు అని చెప్పారు మీరు కూడా గతంలో చూశారు వందలాది ఎకరాలు ఒక రాజకీయ నాయకుడు పెట్ట వారి కుటుంబ సభ్యుల పెట్టకుండా వాళ్ళ ఫాలో చేసి వందల ఎకరాలు కూడా తారుమారు చేసి చాలా మంది మోసం చేయడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్నారు వీటన్నింటినీ కూడా ఈ సమగ్రంగా నివేదికలు కూడా ఇస్తా ఉన్నారు మా గౌరవ కలెక్టర్స్ కానీ ముందు కానీ ఇప్పుడు కానీ అనేక విషయాలు తీసుకెళ్తా ఉన్నాం ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు ఏదైనా మెడికల్ దాని మీద కానీ రోజు ఏదైనా ఒక కష్టం వచ్చింది ఈ రోజు అంటే ప్రభుత్వము మతుల్ అందరినీ కూడా మా ముఖ్యమంత్రి గారు రాత్రి మీరు వెళ్ళి మీరు ఫీల్డ్ మీద ఉండాలి శాసనసభ్యులు ఫీల్డ్ మీద పోవాలని మన తుఫాన్ వచ్చినప్పుడు కూడా రాత్రి రెండు గంటల వరకు అక్కడే ఉన్నారు ముఖ్యమంత్రి గారు ప్రతి శాసనసభ్యుడికి కూడా మీరు ఫోన్ చేసి ఫీల్డ్ లో ఎక్కడ ఉన్నారు ఈ టైంలో మీరు ప్రజల కోసం తిరగాలి అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించండి అక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రతి కలెక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎస్పీలు కూడా ఫీల్డ్ లో ఉన్నారు లో ఉన్నారు అంటే ఏ సమయంలో ఎప్పుడొస్తుందో కూడా టెక్నాలజీ ద్వారా తెలుసుకొని ఈరోజు ముందు హెచ్చరికలు చేయడంతో చాలా చోట్ల కూడా ప్రమాదాలు తగ్గాయి ప్రాణ నష్టం తగ్గిపోయింది మనకి ఈరోజు ఆ ప్రాణ నష్టం తగ్గినప్పుడు మొట్టమొదటిసారి ఇక్కడ ఎందుకంటే ఒక టెక్నికల్ గా తెలుసుకున్న తర్వాత ఎవరికైనా అక్కడ అపాయం జరగబోతున్నప్పుడు అక్కడ కూడా ముందుగా మనం కూడా పర్యవేక్షించడం అధికారులు ఎప్పుడైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏది అయిపోయినప్పటికీ అటు ఈ ఏదైతే ఉన్నారో శాఖల కన్నిటికూడానికి డిపార్ట్మెంట్ గా రివ్యూలు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా కోరేది ఏంటంటే ఇందాకనే కలెక్టర్ గారు కూడా కొత్తగా మీకు అభినందన తెలియజేస్తున్నాం సార్ ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఫీల్డ్ మండల లెవెల్కి వెళ్తారో ఒక మండల లెవెల్ కి వెళ్ళిపోయినప్పుడు అక్కడ మీకు కూడా సమస్య తెలుస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు సమయం ఇవ్వలేము చాలా మంది కూడా మీకు మండే రోజు వచ్చే గ్రీవెన్సెస్ ఇస్తే అక్కడ ఉన్న క్యూను చూసి భయపడి మధ్యలో ఎక్కువ అయిపోయినప్పటికి తొందరగా ఒక అప్లికేషన్ తీసుకుంటాం పంపిస్తాం దాన్ని మళ్ళీ మనం కిందికి పంపిస్తే కూడా రెస్పాన్స్ రాదు మేము కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాం ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నాం పని కావడం లేదు అనే విషయంలో ఉన్నారు ప్రతి క్యాబినెట్ మీటింగ్ లో కానీ మీ కలెక్టర్స్ మీటింగ్ లో కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు రెవెన్యూకు సంబంధించిన దాన్ని ఖచ్చితంగా కూడా ఆఖరికి ప్రతి ఇష్యూను కూడా మీరు సాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కృత నిశ్చయంతో రెవెన్యూ కూడా ఏదైనా ఇష్యూస్ చేయాలి మనకి ప్రజలకు ఇబ్బంది లేకుండా దానిలో బాగా కలెక్టర్ గారు తీసుకున్నారు ఇప్పుడు మండల లెవెల్ కు తీసుకెళ్తాము మండల లెవెల్ ఏమేమి దానికి సంబంధించిన అధికారులున్నారు ఖచ్చితంగా కూడా ఫలితాలు వస్తాయి మీరు చెప్పినట్టు ఆ మంచి ఫలితాలు రావాలి ప్రజలు కూడా కొంతమంది ఏమవుతుందంటే కుటుంబ సమస్యలను కూడా ప్రభుత్వానికి చెప్పి ప్రభుత్వం మీద తీసుకురావడం కాదు నిజంగానే ప్రభుత్వం చేయదలుచుకుంటే రెవెన్యూకు సంబంధించిన రెవెన్యూ వాటి మీద కూడా ఖాతా చేయదలుచుకుంటే మా అధికారులు చేస్తారు ఏది ఏమైనా ఈ యొక్క నియోజక ఈ యొక్క జిల్లాను అన్నమయ్య జిల్లాను ఖచ్చితంగా కూడా ప్రజలు ఆశించిన రీతిలో ముందుకు తీసుకెళ్తాము గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఏమైనా అవసరమైనప్పుడు వారి సలహాల సూచనలకు ఇందాక కొన్ని మినిట్స్లో కూడా రాశాము అటన్నింటినీ కూడా ప్రభుత్వానికి తెలియజేసి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ మీరే అంటున్నారు కదా మాట ఎక్కడ కూడా ప్రభుత్వం అన్నమయ్య జిల్లాను తీసేస్తున్నాం అనేటువంటి ఎక్కడ చెప్పలేదు చాలా మంది ఆందోళన ఏదైనా చెందొచ్చు ఎక్కడ ప్రభుత్వానికి ఎవరో ఊహాగానాలు చేసుకునే దానికి ఎవరో కూడా బాధ్యత కాదు మీకు సరైనటువంటి సమాచారం ఎవరు లేకుండా ఈ యొక్క ఊహాగాడంలో సోషల్ మీడియాలో లేని బట్టి కూడా చెప్తా ఉన్నారు అటువంటి ఆలోచన మాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అది ఎలాంటిది లేదు అన్నమయ్య జిల్లాను సిట్ చేయాలని కానీ అవి కానీ ఇంతవరకు మా ప్రభుత్వం దగ్గర ఎలాంటి ఆలోచన లేవు నేను కూడా ఒక కమిటీలో సభ్యుడిని ఇప్పటి వరకు అయితే ఆలోచనలు లేవని నేను తెలియజేస్తా ఎన్ఆర్జీఎస్పీ కానీ సిసి రోడ్డు అవి వాటికి కూడా ఏడు వందల ఎనిమిది వందల చిల్లర కోట్ల రూపాయలు ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది త్వరలోనే అయిపోతాయి గోపురాలకు కూడా త్వరలోనే పడతాయి టీడీఆర్సీ అంతా కూడా ఒక పరిపాలనలో భాగం ఎవరు రావాలా వద్దా అనేది వాళ్ళ వ్యక్తిగత విషయాలు వాళ్ళు వచ్చి ఉంటే ఆ శాసనసభ నిజంగానే వచ్చి ఉంటే సమస్యలకు పరిష్కారం జరుగుతుంది వారికి కూడా ఏదైనా ఇక్కడ ఉంటే టీడీఆర్సీ మీటింగ్ అనేది మామూలు మీటింగ్ కాదు ఉన్నతాధికారులు అందరూ కూడా ఒక వేదిక మీద ఉంటారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు రాలేదు అనేప్పుడు అది వారి ఇష్టం అది ప్రజలకు ఏం జవాబు చెప్తారో వాళ్ళే చెప్పుకుంటారు జవాబు మేము కాదు మేము చెప్పాల్సిన బాధ్యత కాదు ప్రజలకు కానీ వాళ్ళకు కానీ ఇష్టం ఇష్టమైన ప్రతిగా మేమైతే అందరికీ మా యొక్క కలెక్టరేట్ నుంచి అందరికి ఇన్విటేషన్స్ వెళ్ళాయి బాధ్యతతో ఉంటే ప్రజలు బాధ్యతతో చూస్తారు బాధ్యతలు లేకుండా ప్రజలు పని పనిచేస్తారు